హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So Telangana రాష్ట్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రజలకైతే రైతు బంధు గురించి అయితే కీలక ఆదేశాలు అయితే జారీ అయితే చేసింది. మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల పది గుంటల వరకు అయితే రైతు రైతు బంధు అయితే జమ అయిపోయింది. ఇంకా మిగిలిపోయిన రైతులు ఎవరైతే ఉన్నారో మూడు నుంచి నాలుగు ఎకరాలకు కానీ, నాలుగు నుండి ఐదు ఎకరాలకు కానీ, ఐదు నుండి పది ఎకరాల వరకు రైతు బంధు ఎప్పుడు పడుతుంది? ఇంకా తాజాగా రేవంత్ రెడ్డి గారు అయితే రేవంత్ రెడ్డి గారు అయితే రైతు బంధు గురించి అయితే ముఖ్య ప్రకటన అయితే చేశారు. అదేమిటో, ఇంకా సో సీలింగ్ అనేది ఎంతవరకు ఉంటుంది, ఇంకా అసలు వచ్చేసి ఈ రైతు బంధు అనేది ఈ నెల చివరిలోపు అయితే పడుతుందా పడదా, ఇంకా సో సోమవారం వచ్చేసి ఎంతమంది రైతులకు అయితే రైతు బంధు పడుతుంది, సో ఇవాళ రైతు బంధు అయితే జమ కాదు కాబట్టి సో సోమవారం వచ్చేసి ఎంతమంది పడుతుంది అయితే నేనైతే ఈ వీడియోలో వచ్చేసి పూర్తి సమాచారం ఇస్తే ఇస్తాను. మీరైతే ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అయితే చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి అయితే షేర్ చేసుకోండి. సో తద్వారా వాళ్ళకు కూడా తెలుస్తుంది రైతు బంధు అనేది ఎప్పుడు వస్తుందా అని. సో ఇంకా టాపిక్లోకి వెళ్ళినట్టయితే మనం చూసుకోవచ్చు ఇక్కడ. సో చూసుకోవచ్చు రాష్ట్రంలో ఇప్పటి వరకు అయితే మూడు ఎకరాల పైచిలుకు రైతులకు అయితే రైతు బంధు అయితే అందింది. ఇంకా మిగిలిపోయిన వారైతే తాజాగా చూసుకోవచ్చు మనం రాష్ట్రంలో ఐదు ఎకరాల లోపు ఉన్నవారు అరవై నాలుగు లక్షల మంది రైతులు ఉంటే అందులో ఇప్పటికే యాభై నాలుగు లక్షల ఇరవై తొమ్మిది వేల ఆరు వందల నలభై ఐదు రైతులకైతే రైతు బంధు అయితే జమ అయిపోయింది. కాగా నిన్న మొన్న కలిపి చిల్ల చిల్లగా కొంతమంది రైతులకైతే రైతు బంధు అయితే జమ అయితే అయిందని సో మన సబ్స్క్రైబర్స్ కూడా తెలిపారు. ఇంకా మనం ఆల్రెడీ సో రేవంత్ రెడ్డి గారు కూడా తెలిపారు. సో చూసుకోవచ్చు రైతు బంధు అనేది జమ అయితే అవుతుంది కానీ కాస్త టైం అయితే పడుతుంది. చూసుకోవచ్చు ఇవాళ తొమ్మిదో తారీఖు. సో మనకు ఆల్రెడీ డెడ్ లైన్ అనేది ఇచ్చారు. సో మార్చి ముప్పై ఒకటి అని. సో రైతు బంధు రైతు బంధు డబ్బు జమ చేయడం లేదని ప్రతిపక్షాల విమర్శ రేవంత్ రెడ్డి గారు అయితే ఇలా ఒకసారి అయితే చెప్పారు మొన్న. సో జనవరిలో మొదలుపెట్టి మార్చి ముప్పై ఒకటిలో చెల్లిస్తామని అయితే మొన్న తెలిపారు. సో చివరి తేదీ మార్చి ముప్పై ఒకటి కనుక సో ఇంకా మిగిలినది కేవలం ఇరవై రోజులు మాత్రమే. సో అందులో భాగంగానే ఇప్పటికే రైతు బంధు అయితే సో ప్రాసెస్ అయితే స్టార్ట్ అయితే అయిపోయింది. సో మొన్న ఆల్రెడీ మన అధికారులు కూడా తెలిపినట్టే సో ఐదు రైతు బంధు కోసం మరో మూడు వేల ఐదు వందల కోట్లు అయితే అవసరం అవుతాయని సో అధికారులను రేవంత్ రెడ్డి అయితే దృష్టి తీసుకువస్తే సో నిధులు అయితే విడుదల అయితే చేస్తామని అయితే తెలిపారు. సో వెంటనే <clears throat> నిధులు కూడా కేటాయించి సో జమ కూడా చేయడం అయితే స్టార్ట్ అయితే మొదలవుతుందని చెప్పి తెలిపారు. సో ఇవాళ సెకండ్ సాటర్డే, రేపు సండే కనుక సోమవారం నుంచి అయితే రైతు బంధు నిధులు అయితే కేటాయింపులు అయితే మొదలైతే కానున్నాయి. సో రైతులంతా కాస్త వెయిట్ చేయగలరు. సోమవారం లోపు అయితే సోమవారం మంగళవారం కలిపి ఈ రెండు రోజుల్లో ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ అంటే ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళందరికీ సో రైతు బంధు అయితే జమ అయితే పూర్తి అయితే కావడం అయితే జరుగుతుంది. సో రా రైతులు మీకు ఇంతవరకు అసలు రైతు బంధు జమ అయిందా జమ కాలేదా అయితే వీడియో కింద అయితే కామెంట్ చేయండి. సో మీకు ఇంతవరకు ఎంత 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 భూమి ఉంది, అలాగే ఏ జిల్లా వాళ్ళు సో రైతు బంధు అనేది జమ అయిందా జమ కాలేదనేది తప్పకుండా కామెంట్ చేయడం వల్ల సో మీ జిల్లా రైతులకైతే తెలుస్తుంది. సో మన జిల్లా వాళ్ళకి ఎంతవరకు రైతు బంధు అయితే అందింది, ఇంకా ఎన్ని ఎకరాల వరకు వచ్చిందని సో తప్పకుండా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. చూసుకోవచ్చు ఆల్రెడీ సో రేవంత్ రెడ్డి గారు అయితే మొన్న ప్రెస్ మీట్ కాన్ఫరెన్స్లో కూడా తెలిపారు. సో మొన్ననే సీలింగ్ పెడదామని, ఎవరైతే పన్ను చెల్లిస్తారో సో వాళ్ళకైతే రైతు బంధు అనేది జమ చేయొద్దని అయితే అనుకుంటున్నారు. సో వాళ్ళకి ఎకరం ఉన్నా రెండు ఎకరాలు ఉన్నా అవేవి కండిషన్లో లేవు, కండిషన్స్ అయితే కొన్ని ఉన్నాయి. సో ఎవరైతే పన్ను పే చేయకుండా కేవలం సాగు మాత్రమే చేస్తారో సో వాళ్ళకి మాత్రమే రైతు బంధు అనేది అయితే తెలిపారు. సో రైతులు ఇదైతే గమనించాలి. సో మీకైతే కేవలం ఎవరైతే సాగు మాత్రమే చేస్తారో ఇంకా ఇన్కమ్ ట్యాక్స్ పే చేయరో సో వాళ్ళకి మాత్రమే రైతు బంధు అనేది జమ చేస్తామని నెక్స్ట్ సీజన్ నుంచి అయితే కసరత్తు అయితే ఇప్పటి నుంచే జరుగుతుంది. సో ఇదైతే గమనించాల్సిన విషయం. సో చూసుకోవచ్చు అందరికీ అనేది సో ఇలాంటి సోమవారం అయితే మీకు ఇలాంటి ఒక మెసేజ్ అయితే వస్తుంది. సో రైతు బంధు గురించి మీకైతే నోటిఫికేషన్ ద్వారానే రాగానే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే జమ అయితే అవుతాయి. సో మీరైతే ఇది ఒకసారి చెక్ చేసుకోండి. ఇంకా మీ బ్యాంక్ ఖాతా కూడా చెక్ చేసుకోండి. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో రైతులు సో ఇంకా మనకు ఛానల్కి అయితే మొదటిసారి వచ్చినట్లయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అంతే పక్కన బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. మనం ఇచ్చే లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు అయితే నోటిఫికేషన్ ద్వారా రావడం అయితే జరుగుతాయి. So thank you for watching. జై హింద్.